Vikarabad జిల్లా పూడూరు మండలంలోని దామగుండం అడవి ప్రాంతంలో నేవీ రాడార్ ఏర్పాటు ప్రతిపాదనకు తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఏఐకేఎంఎస్, పీఓడబ్ల్యూ, పీడీఎస్యూ కమిటీల ఆధ్వర్యంలో పూడూరులోని అంబేద్కర్ విగ్రహం వద్ద సేవ్ దామగుండం, సేవ్ వికారాబాద్ అంటూ నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షుడు వై మహేందర్, పీడీఎస్యూ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్, ఏఐకేఎంఎస్ జిల్లా కార్యదర్శి మహేష్, పీఓడబ్ల్యూ జిల్లా కన్వీనర్ why గీతలు మాట్లాడుతూ రాడార్ స్థాపన వల్ల దాదాపు 12 లక్షల చెట్లు నాశనం అవుతాయి అని, పర్యావరణ పరిరక్షణ చట్టానికి విరుద్ధంగా అది జరుగుతుందన్నారు. ప్రజా అభిప్రాయాన్ని పరిగణించకుండానే ఈ ప్రాజెక్టు ముందుకు తీసుకువెళ్లడం సరికాదని, దీనివల్ల ఔషధ జంతువులు, పక్షులు, ఔషధ మొక్కలు కనుమరుగవుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యూ జిల్లా కార్యదర్శి రాజేష్, ఏఐకేఎంఎస్ జిల్లా నాయకులు రాములు, పీడీఎస్యూ విద్యార్థి నాయకులు జైపాల్, శ్రీకాంత్, అశోక్, సురేష్, ప్రభావతి తదితరులు పాల్గొన్నారు.
మన పూడూరు మండల కేంద్రంలో నేవీ రాడార్ను వ్యతిరేకిస్తూ మన పూడూరు మండల కేంద్రం నిరసన తెలపడం జరుగుతుంది. ఈ నిరసన ఏఐకేఎంఎస్, పిఓడబ్ల్యూ, పీడిఎస్ వికారాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. ఈ నిర్వహించే కార్యక్రమానికి గ్రామ ప్రజలు కూడా మద్దతుగా వచ్చారు కాబట్టి వాళ్ళకు కూడా ఈ కమిటీల తరఫున కూడా గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నేవీ రాడరు ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి అమెరికా కావచ్చు, పెద్ద పెద్ద దేశాలు కావచ్చు, మన రాష్ట్రంలో, మన దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాలు, అనేక దేశాలు ఈ రాడర్ స్టేషన్ను వ్యతిరేకించినాయి. ఎందుకు వ్యతిరేకించినాయంటే రాడర్ స్టేషన్ వల్ల ఈరోజు అనేక మన మానవులకు కావచ్చు, పశువులకు కావచ్చు, జీవరాశులకు కావచ్చు, అనేక ఇబ్బందులు ఎదురవుతాయి. పొల్యూషన్ సమస్య వస్తుంది, అనేక సమస్యలకు ఇబ్బందులు పడతాయి. కాబట్టి దాన్ని వ్యతిరేకించాలని చెప్పేసి అన్ని రాష్ట్రాలు, అన్ని దేశాలు వ్యతిరేకించినాయి. కానీ మన రాష్ట్రంలో మన వికారాబాద్ జిల్లాలో దాన్ని తీసుకొచ్చి దానికి స్వాగతం చెప్పి మన వికారాబాద్ జిల్లాలో ఏర్పాటు చేయాలని చెప్పేసి మన ఆమోదం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ రాడర్ స్టేషన్ రావడం వల్ల ఒక పూడూరు మండల కేంద్రం వాళ్ళకు, దామగుండం చుట్టుముట్టున్న విలేజ్ వాళ్ళకు నష్టం కాదు. మన వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి మన దామగుండం 100 కిలోమీటర్ ఎక్కడ చూసినా 100 కిలోమీటర్, 200 కిలోమీటర్ల వరకు కూడా దీని ప్రభావం ఉంటుందని చెప్పేసి శాస్త్రవేత్తలు కావచ్చు, పర్యావరణవేత్తలు కావచ్చు చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలు కూడా ఒకటే చెప్పేది ఏంటంటే, ప్రజలకు ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నా, టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నా, బీజేపీ వాళ్ళు ఉన్నా, కమ్యూనిస్ట్ వాళ్ళు ఉన్నా, ఎవరున్నా కూడా ఒక రోగం వస్తే అందరికీ వస్తుంది. అధికార పార్టీనో వదిలిపెట్టి మిగతా పార్టీలకు వస్తుంది రోగం అనేది కాదు. అందరికి రోగాలు వస్తాయి, అందరికి ప్రాబ్లం వస్తుంది. కాబట్టి అందరూ కూడా పార్టీలకు అతీతంగా కూడా దీన్ని వ్యతిరేకించాలి, మా అడవులను కూడా కాపాడుకోవాలి. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఇక్కడ ఎక్కడ చెట్లు లేని వేల ఎకరాలు కూడా చాలా ప్లేసులు ఉన్నాయి, ఎడారి ప్రాంతాలు చాలా ప్లేసులు ఉన్నాయి. ఒకవేళ నిజంగానే దీని వల్ల అభివృద్ధి చెందుతుంది అనుకుంటే అక్కడ పెట్టుకోవచ్చు. ఈరోజు పర్యావరణవేత్తలు కావచ్చు, సైంటిస్టులు కావచ్చు, శాస్త్రవేత్తలు కూడా ఈరోజు చెట్లను పెంచాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈరోజు రాబోయే తరంలో చెట్లు లేకపోతే ఆక్సిజన్ అందే పరిస్థితి ఉండదు, చెట్లను పెంచాలని చెప్తా ఉన్నారు. కానీ మన దామగుండంలో 12 లక్షల చెట్లు పోతాయని చెప్పేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళే నివేదిక ఇచ్చిన పరిస్థితి ఉన్నది. కాబట్టి మనము పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరం కలిసిమెలిసి ఇక్కడ వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి హైదరాబాద్ కావచ్చు, వికారాబాద్ కావచ్చు, ఇక్కడ మహబూబ్నగర్ కావచ్చు, సంగారెడ్డి కావచ్చు, మెదక్ కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అందరూ కలిసిమెలిసి అడవులు కాపాడుకొని దామగుండం కాపాడుకోవడానికి కూడా అందరూ కూడా ఐకమత్యంతో పోరాటాలు నిర్వహించి దీన్ని కాపాడుకోవాలని తెలుపుతా ఉన్నాము. ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రోగ్రాం ఈరోజు మనం ఇక్కడ వికారాబాద్లో, మన రాష్ట్రంలో, దేశంలో అక్కడ కూడా చాలా ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతూ ఉన్నాయి. మన వికారాబాద్ పూడూరు మండల కేంద్రంలో స్టార్ట్ చేసినాం కాబట్టి దీన్ని ఇంతకే ఆపకుండా ఏదన్నా ఈరోజు మనం ఏదైనా కూడా శాంతియుతంగా పోరాటం నిర్వహించుకుంటూ ప్రజలు చైతన్యవంతం చేసుకుంటూ, ప్రజలకు చైతన్యం లేదు కాబట్టి చైతన్యవంతం చేస్తూ రాడర్ స్టేషన్ అంటే ఏంది, దాని ఉద్దేశం ఏంది, దానివల్ల మానవునికి ఏ రకంగా ప్రమాదం జరుగుతుంది, వాటర్లకు ఏ రకంగా సమస్య జరుగుతుంది, భూమికి పంటలకు ఏ రకంగా నష్టం జరుగుతుంది, వాటర్కి ఏ రకంగా నష్టం జరుగుతుంది అని ప్రజలకు వివరించుకుంటూ ప్రజలకు చైతన్యవంతం చేసుకుంటూ మన పోరాటాలు ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి కూడా కోరుతూ అందరూ కూడా కలిసిమెలిసి రావాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. గ్రామ ప్రజలు కూడా ఈరోజు ఇంతకుముందు ఇది స్టేషన్ వచ్చిన, రాడర్ స్టేషన్ వచ్చినప్పుడు ఈరోజు ఒక బాడీ, గ్రామ పంచాయతీ బాడీ ఒక 10 మంది 15 మంది బాడీ ఉంటుంది. ఆ బాడీ వాళ్ళు నిర్ణయం చేసి దాన్ని ఆమోదించడం అనేది కూడా జరిగింది. ఈరోజు ప్రజాభిప్రాయ సేకరణ అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, అందరూ కూడా ఒక టెంట్ వేసి వేల మందిని ఇక్కడ ఉన్నటువంటి చుట్టుముట్టు వేల మందిని కూడా సమీకరణ చేసి కూర్చుని పెట్టి దానికి సంబంధించిన శాస్త్రవేత్తలను దానికి నష్టం లాభం చెప్పుకుంటూ ప్రజాభిప్రాయ సేకరణ చేసి అది నిర్ణయం చేయాలి. అది ఏది లేకుండా డబ్బులకు అమ్ముడు పోయి డబ్బులు దొంగతనం ఆమోదం తెంపి రోజు స్టేషన్కు ఆర్డర్ ఇచ్చారు కాబట్టి వెంటనే దాన్ని విరమించుకోవాలి. దాన్ని విరమించుకోవడానికి మనం కూడా కలిసిమెలిసిగా ఉద్యమం చేసి మనం దాన్ని విజయాన్ని సాధించుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు మా పార్టీ కావచ్చు, మా ప్రజా సంఘాలు కూడా, గూడూరు గ్రామ ప్రజలు కావచ్చు, నేవీ నాడర్ పైన కూడా చుట్టుముట్టు విలేజ్లకు కూడా ఎన్నంటూ సపోర్ట్ ఉండి మేము ముందు ఉంటాం, మీరు మా ఎంబడి ఉండండి, మేము ఏదానికి ఏడి వరకైనా కూడా కొట్లాడతామని చెప్పేసి కూడా మేము తెలుపుతా ఉన్నాం. మేము ముందుకు ఏదానికైనా కూడా ముందుకుండి పోరాటం చేస్తామని కూడా పూడూరు మండల గ్రామ ప్రజలకు కూడా తెలియజేస్తూ ఉన్నాం.
ఏదైతే నేవీ రాడర్ స్టేషన్ వద్దని మనము నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం ఉందో, ఇది గత 10 ఏళ్ల క్రితం అధికారంలో ఉన్నటువంటి పాలకులు ఆ రోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఇక్కడ ఏదో కంపెనీ తీసుకొస్తున్నాం అన్నట్లు ప్రలోభాలకు గురి చేసి మభ్యపెట్టి నిజంగానే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి కదా అని చెప్పేసి ఆ రోజు ఉన్నటువంటి గ్రామ బాడీ ఏదైతే వాళ్ళు ఆ నేవీ రాడార్ అనే దానిపైన అవగాహన లేనటువంటి వాళ్ళు ఆ రోజు ఆమోదం తెలిపి సంతకాలు పెట్టడం జరిగింది. కానీ దీని యొక్క తీవ్రత ఇట్లుంటది, దీని యొక్క పరిణామాల కోసం ఈ ప్రజలకు ఎలాంటి అవగాహన కల్పించకుండా ఆ రోజు దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ ప్రారంభించారు. కాలక్రమేణా దీనికి సంబంధించినటువంటి అన్ని రకాల అనుమతులు ఇవ్వడం కోసము ప్రభుత్వాలు కానీ పర్యావరణ శాఖలు కూడా కళ్ళు మూసుకొని ఈ రోజు ఎట్లా అనుమతులు ఇస్తున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాము. ఈ రోజు ప్రపంచ వ్యాప్తంగా నేవీ రాడార్ ని స్థాపించడం కోసం అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ ఇంతకు ముందే అమెరికాలో దీనివల్ల జరిగినటువంటి దుష్ప్రభావాలు ఎట్లున్నాయి, దానివల్ల ఆ దేశంలో ఎంత నష్టపోయినామని వాళ్ళు గుర్తించి దాన్ని పూర్తిగా ఆ దేశంలో బ్యాన్ చేసి పంపించడం జరిగింది. ఆ తర్వాత అనేక ప్రాంతాల్లో ఈ నేవీ రాడార్ స్టేషన్ ను స్థాపించడం కోసం చేసిన ప్రయత్నాలలో భాగంగా అక్కడి ప్రభుత్వాలు ప్రజలు క్షేమంగా ఉన్న తర్వాతనే మాకు ఎలాంటి ప్రాజెక్టులైనా ఇక్కడ ప్రజల యొక్క ఆరోగ్యం మీద దెబ్బతీసినటువంటి ప్రాజెక్టులు మాకు వద్దని అందరు తిరస్కరించి పంపించినటువంటి ఈ యొక్క ప్రాజెక్టును మన దగ్గరికి మన పాలకులు స్వాగతించడం చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ రోజు ఆ యొక్క ప్రాజెక్టు యొక్క టెక్నికల్ గా వచ్చేటటువంటి ఇష్యూస్ చూస్తే దాదాపు 100 నుండి 150 కిలోమీటర్ల వరకు హై రేడియేషన్ ప్రాబ్లం తోటి రకరకాల రోగాలు వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు హార్ట్ స్ట్రోక్ కానీ బ్రెయిన్ స్ట్రోక్ కానీ అలాంటి రకాలైనటువంటి వ్యాధులు వచ్చి రేపు రేపు రోగాల బారిన పడే ప్రమాదం ఉంది. ఈ రోజు అడవిని అప్పనంగా అప్పచెప్పడం వల్ల ఈ రోజు ఈ వికారాబాద్ జిల్లా కొరిగేది ఏమి లేదు. నిజంగానే పాలకులకు చిత్తశుద్ధి ఉంటే నిరుద్యోగ జిల్లా మన జిల్లా వికారాబాద్ జిల్లా, ఉపాధి అవకాశాలు కల్పించేటటువంటి ప్రాజెక్టులు తీసుకురండి, కంపెనీలను తీసుకురండి, స్వాగతిస్తాం. కానీ ఇక్కడ భూములను మాత్రం మీరు తీసుకొని ఈ జిల్లాకు ఉపయోగం లేనటువంటి అందులోనూ ప్రమాదకరమైనటువంటి ప్రాజెక్టులను తీసుకొస్తామంటే ఎట్టి పరిస్థితుల ఒప్పుకునే ప్రసక్తే లేదు. నేవీ రాడార్ స్టేషన్ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. దీనికోసం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు కూడా అనేక ప్రజా సంఘాలను కలుపుకొని మనం రేపు రేపు పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించాలని తెలియజేస్తూ ఈ రోజు ఆరంభం మాత్రమే. దీన్ని నిర్ణయం మొత్తం ఈ యొక్క జిల్లా ప్రశాంతం ఈ నిర్ణయాన్ని మేము వెనక్కి తీసుకుంటున్నాం. నేవీ రాడార్ స్టేషన్ నిర్వహించబోమని ప్రకటన వచ్చేంత వరకు కూడా మన కార్యక్రమాన్ని కంటిన్యూయేషన్ లో కొనసాగించాల్సి ఉంటుంది మిత్రులారా.
అనేక దేశాలు వద్దన్నప్పటికీ కూడా మన దేశం ఓకే అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇక్కడ పూడూరు మండలంలో ఏర్పాటు చేయడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే చెట్లు పోవడం వల్ల జీవరాశులే కాకుండా మనుషులకు కూడా ఎఫెక్ట్ పడే అవకాశం ఉన్నది. మనుషులకు కూడా రోగాలు వస్తాయి. కొద్ది కొద్ది జీవరాశులకి అది చాలా మంది చెప్తున్నారు. జీవరాశులకే కాకుండా మన మీద కూడా బతకనికి కూడా చాలా కష్టం అవుతుంది. కొత్త కొద్ది నీళ్ళు కూడా దొరకాయి. వ్యవసాయం చేసుకుందామంటే పొలాలు కూడా ఉండయి, వ్యవసాయ పంటలు కూడా నష్టమవుతుంది. కాబట్టి ఈ నేవీ రాడర్ను ఎంటకు తీసుకునే విధంగా పోరాడాలి. కలిసికట్టుగా అందరూ ఏ పార్టీలో అయినా ఆ పార్టీలకు అతీతంగా అందరూ కూడా కలిసి రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే కూడా స్పందించి దీని మీద నేవీ రాడర్ అంటే ఏంది, ఇక్కడ ఉన్న ప్రజలకు ఏమైనా ఉపయోగమా లేదా అని తెలుసుకొని దాన్ని వెనక్కి తగ్గే విధంగా కూడా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే కూడా స్పందించి దాన్ని వెనక్కి తగ్గే విధంగా చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అదేవిధంగా ఇప్పుడు ఆరంభం మాటకే ప్రతి నేవీ రాడార్ వెనక్కి తగ్గే వరకు ఖచ్చితంగా ఈ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఖచ్చితంగా వెనక్కి తగ్గే వరకు పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ప్రశాంతమైనటువంటి వాతావరణం కలిగినటువంటి వికారాబాద్ జిల్లాలో సుడిగుండం వలె ఈ నేవీ రేడర్ని మళ్ళీ ప్రకంపాలు సృష్టిస్తున్న పరిస్థితి ఈరోజు మనకు జిల్లాలో వార్తలు చూస్తూ ఉన్నాం. మరి ఎప్పుడో 2008లో వచ్చినటువంటి ప్రపోజల్ని మరి అప్పటికి వ్యతిరేకించినప్పటికీ కొంత వెనకకి తగ్గిండ్రు అనుకుంటే మళ్ళీ ఈ 2024లో దీన్ని ముందుకు తెస్తున్న పరిస్థితి కనబడుతూ ఉన్నది. అసలు ఎన్వైర్న్మెంటల్ యాక్ట్ ఎలా ఒప్పుకుంటుంది అని నేను ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాను పీడిఎస్ విద్యార్థి సంఘంగా. అదేవిధంగా మరి ల్యాండ్ యాక్ట్ 2013 2013 భూసేకరణ చట్టం ఏం చెప్తుంది? అక్కడ గ్రామాల్లో ఆ చుట్టుముట్టున్నటువంటి గ్రామ పేద ప్రజల భూములు వాళ్ళ యొక్క అభిప్రాయాలు సేకరించాలి. ఆ చుట్టుముట్టు ఎన్ని గ్రామాలు ఉంటే ఆ గ్రామ ప్రజల యొక్క మెజార్టీ అంటే 85% ప్రజలు ఒప్పుకుంటేనే ఏ చిన్న కంపెనీ అయినా సరే అక్కడ ఎస్టాబ్లిష్ చేయాలని భూసేకరణ చట్టం 2013 చాలా క్లియర్గా చెబుతూ ఉన్నది. అదేవిధంగా భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి 48 ఆర్టికల్ ఏ ఏం చెప్తుంది? ఒక ప్రాంతంలో ఉన్నటువంటి అడవులను కానీ, అక్కడ ఉన్నటువంటి జంతువులు కానీ, అక్కడ ఉన్నటువంటి మిగతా ఆ పర్యావరణాన్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ఆ రాష్ట్ర ప్రభుత్వాలది. అక్కడ ప్రజలకు వ్యతిరేకంగా ఆ ఎన్వైర్న్మెంటల్కు ఆ పర్యావరణానికి వ్యతిరేకంగా ఏ కార్యక్రమాలు కూడా ఈ దేశంలో ఏ ప్రభుత్వం చేయొద్దని ఆ మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం లోపల 48 ఏ ఆర్టికల్లో చాలా క్లియర్గా చెప్పినటువంటి పరిస్థితి కనబడుతూ ఉన్నది. అంటే ఒక సైడు భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ చెట్లను అడవులను రక్షించాలి, ప్రజల భూములను రక్షించాలి, వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరు చేయొద్దని చట్టం చేసినప్పటికీ, ఒక సైడు ఎన్వైర్న్మెంటల్ యాక్ట్ పర్యావరణ చట్టం ఉన్నప్పటికీ, మరి ఇన్ని ఉన్నప్పటికీ వీళ్ళు ఏ విధంగా ముందుకు ఈ చట్టాన్ని లేదా ఈ యొక్క యాక్ట్ను తీసుకొని వచ్చి మరి ఇక్కడ ఈ ర్యాడర్ని ఏర్పాటు చేయడానికి కృషి చేస్తున్నారు మనం ఆలోచించాలి ప్రజల్లారా. ఈ గ్రామీణ ప్రజల్లో పాపం ఈ ప్రజలు చాలా అమాయకులు, చదువు లేని ప్రజలు. మరి వీళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇస్తాము లేదా ఇంకా రకరకాలుగా మభ్య పెడుతున్న పరిస్థితి కనబడుతూ ఉన్నది. ఎవరికి ఇస్తారు మీరు ఉద్యోగాలు? వికారాబాద్ జిల్లాలో ఈరోజు ఎన్ని ఫ్యాక్టరీలు అయితే ఉన్నాయో ఆ ఫ్యాక్టరీల్లో వాళ్ళ భూములు పోయినాయి. ఇప్పటికీ వాళ్ళ కనీసం డబ్బులు ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. ఇప్పటికీ వాళ్ళ పిల్లలకి ఇప్పటికీ మీరు చెప్పిన మా మోసకర మాటలతో ఉద్యోగాలు వేయలేని పరిస్థితి ఉన్నది. మరి ఆ ఉన్న భూములు పోయిన వారికి వేయలేని పరిస్థితిలో ఉన్నప్పటికీ ఈ పేద బడుగు బలహీన వర్గాలు నమ్ముకొని నమ్ముకుని వాళ్ళ జీవనం కొనసాగిస్తున్న ఈ భూముల తీసుకొని రేపు ఎలా మీరు ఉద్యోగాలు ఇస్తారు? అసలు ఈ ర్యాడర్లో ఎవరికి ఉద్యోగాలు ఇస్తారు మీరు? ఇది టెక్నికల్కి సంబంధించింది కదా, టెక్నికల్కి సంబంధించిన చదువు చదివిన వారికి అవకాశం వస్తుంది కదా. కానీ మరి మీరు ఏ విధంగా ఈ ప్రజలను మోసం చేస్తూ ఉన్నారని ఈ సందర్భంగా పీడిఎస్యు నేను విద్యార్థి సంఘంగా ఈరోజు నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ వికారాబాద్ జిల్లాకు ఒక ప్రత్యేకత ఉన్నది. ఎటువంటి రోగం వచ్చినా సరే, ఎటువంటి పెద్ద రోగమైనా సరే, ఏ పెద్ద హాస్పిటల్లో తగ్గకపోయినా సరే వికారాబాద్ అడవుల్లో ఒక 2 రోజులు పండుకొని వస్తే చాలు, ఆ గాలిని పీల్చుకుంటే, ఆ పర్యావరణాన్ని ఆస్వాదిస్తే ఆ రోగాలు కానీ ఆ యొక్క మిగతా ఏమున్నా పోతాయని ఈ దేశం మొత్తం నానుడి ఉన్నది. మరి అలాంటి గొప్పనైనటువంటి ఈ అడవులను ఈరోజు 12 లక్షల చెట్లు అంటే ఒక్క చెట్టు నాటాలి అంటే కొన్ని వేల సంవత్సరాలు అవుతుంది అది పెద్ద కావాలంటే. అలాంటి చెట్లు లేకపోతే ఈరోజు మనకు స్వచ్ఛమైన గాలి ఉండదు, ఆక్సిజన్ ఉండదు. రాబోయే రోజుల్లో ఒకవేళ మనం ఇలాగే ఇక్కడున్న ప్రజలందరూ తెలుసుకోవాల్సిన అసలైన మోసం ఏంటంటే, ఒకవేళ రాబోయే రోజుల్లో మనము మాకెందుకులే, అది పడితే మాకెందుకులే, మాకేం నాశనం అవుతుంది, మా భూమి పోతుందా, ఆ పోతే అడవే కదా అని ఎవరైనా నిర్లక్ష్యం చేస్తే ఇది కేవలం ఈ మండలానికి సంబంధించినటువంటి సమస్య కాదు. ఇది మొత్తము జిల్లా మొత్తము దాని నుంచి వచ్చేటువంటి రేడియేషను ఏదైతే ఉందో మొత్తము గుండె, దాంతోపాటు క్యాన్సరు, వెన్నెముక లాంటివి పుట్టబోయే పిల్లలు కూడా రకరకాల రోగాలతో పుట్టేటువంటి అవకాశం మునుముందు భవిష్యత్తులో ఉన్నది ప్రజల్లారా. కాబట్టి మీరందరూ అవగాహన చేసుకోవాలి. ఈ సమస్య మనము అందరి సమస్య, ఇది మనం అందరము అక్కడ ఉన్నటువంటి పర్యావరణాన్ని రక్షించుకోవాలి. అదేవిధంగా అక్కడ ఏదైతే టెంపుల్ కూడా ఉందో అత్యంత పురాతనమైనటువంటి మూసి నది పుట్టుకకు సంబంధించినటువంటిది అది. మరి అటువంటి పవిత్రమైనటువంటి టెంపుల్ని కూడా ఈరోజు నాశనం చేయడానికి ఇలాంటి ఒక పనికి వాళ్ళ చర్యకు ఈరోజు ఈ ప్రభుత్వాలు వాళ్ళ సొంత స్వలాభం కోసము చేసినటువంటి పని. కాబట్టి ప్రజలందరూ ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా ఖచ్చితంగా మనము రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మనది ఉంది. ఖచ్చితంగా వికారాబాద్ని, వికారాబాద్ అంటేనే పర్యావరణానికి పేరుగాంచినటువంటి జిల్లా కాబట్టి ఖచ్చితంగా దీన్ని పునఃసమీక్షించాలి. అయ్యా గౌరవనీయులైనటువంటి సీఎం గారు, మీరు మా జిల్లా, మా బిడ్డ కాబట్టి మీరు దయచేసి ఒక్కసారి ఆలోచించండి సార్. దయచేసి ప్రశాంతమైనటువంటి వికారాబాద్ అడవులను మాయం చేస్తున్నటువంటి పరిస్థితి ఈ యొక్క రాడర్ వల్ల ఉంది కాబట్టి దయచేసి మీరు దీన్ని వెంటనే పునరాలోచించి దీన్ని వెనక్కి తీసుకోవాలి. లేదంటే పీడిఎస్యు ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా అన్ని కళాశాలల, అన్ని విద్యార్థుల పాఠశాలల విద్యార్థులకు మేము అవగాహన చేపించి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు సిద్ధమవుతామని విద్యార్థులతో ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ గ్రామ ప్రజలకు మేము ఎప్పుడు కూడా విద్యార్థి సంఘంగా అండదండగా ఉంటామని, మన చెట్లను మనం రక్షించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ యొక్క సేవ్ వికారాబాద్ జిల్లా, అలాగే సేవ్ దామగుండ అడవులను రక్షించుకోవాలి, అక్కడున్న వాతావరణం రక్షించుకోవాలని మీ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. మిత్రులు.